మనం అనేక మహాత్ముల ద్వారా ఉన్నటువంటి అంశం ఏంటంటే, గుడిలకు పోతే మన భగవంతుడు విగ్రహాలను దైవారాధనగా చూస్తున్నాం.
గిడ గిరెండు సున్నా అప్పుడు ఇక్కడ కట్ చేయి, మళ్ళీ స్టార్ట్.
కానీ అదే జ్ఞానుల దగ్గరికి, సంతుల దగ్గరికి పోతే ఏం గ్రహిస్తున్నాం అని అంటే, అక్కడ ఎవరు చెప్పేవాళ్ళు లేరు. ఇక్కడ మన యొక్క మన అంత ఆత్మలో పుట్టినటువంటి భావాలను మహాత్ములకు, గురువులకు చెప్పుకునే అవసరం ఉంది.
ఇక్కడ కూర్చో, ఇక్కడ
ఇప్పుడు ఫులాజీ బాబా గారు ఉన్నప్పుడు, స్వయంగా ఉన్నప్పుడు ఆయనకు చెప్పి అడిగేవాళ్ళు. మీలాంటి వాళ్ళు శిష్యరికంలో ఉన్నవారు కాబట్టి మీకు అడిగి కూడా మిగతా వారు కూడా తరించవచ్చు. ఇది పరంపర అంశ. తండ్రి యొక్క తండ్రి తండ్రి యొక్క భావాలు పిల్లలకు ఎలా అయితే తెలిసి ఉంటాయో ఆ విధంగా ఇక్కడ అందుతుంది.
అంటే ఏమైనా
అదే ఒక గుడిలో పోతే అది అందడం లేదు. అయితే అనేక గుడిలో పూజ చేసే వాళ్లకు ఏం దొరుకుతుంది అంటే, వాళ్ళు ఇంకొక జన్మ కన్నా ఇలాంటి జ్ఞానం గురువులు కలిసే అవకాశం ఏర్పడుతుంది.
క్షణమైన ఆనందం, క్షణం ఆనందమే దొరుకుతుంది.
మరి అది ఆ దొరుకుతుంది. అయితే వారు ఇప్పుడు కూడా చైతన్యమై ఈ ఆధ్యాత్మిక భావాలను అర్థం చేసుకుని ఈ గురు మార్గాల వైపు వస్తే అది ఇప్పుడే ఇక్కడే ఇంకా అనేక జన్మలకు పోకుండా ఇక్కడే తరించే అవకాశం ఉంది.
ఉంది ఉంది కానీ ఇప్పుడు మీరు బాబా గారు ఏమంటారు, నువ్వు ఒక్కడు ఒక్కదాన్ని కాదు, ఒక్కడు కాదు, మీ ద్వారా ఇంకొక పది మంది ఇంకొక పది మందికి తెలియజేయాలి అంటే ఏ విధంగా తెలియజేద్దాం?
అన్నారు.
ఇప్పుడు మీడియాలు వచ్చినాయి, ముందంటే ఫోన్లు ఇవన్నీ ఏం లేకుండే, మన చేతిలో ఏముంది, ఫోన్లు వచ్చేసినాయి. ఏం చేయాలి? అప్పుడే బాబాగారి ద్వారా నువ్వు జ్ఞాన ప్రచారం చేస్తున్నావు కదా చెయ్యి అనే ఆదేశంతో యూట్యూబ్లో పెట్టడం. బాబాగారు మరాఠీ మాకు అర్థం కాదు, తెలంగాణ వాళ్ళకి ఇద్దరు కూడా ఒక్క ముక్క అర్థం కాదు, ఇలాగే కూర్చుంది. ఆ విధంగా మన చెవుల వినడం ద్వారా, శ్రవణం ద్వారా కూడా మన లోపల జాగృతి అవుతుంది. శ్రవణ శ్రవణం అనేది భక్తి, భక్తి యోగం.
మీరు ఒక కుటుంబంలో నిర్మల్ మన దాంట్లో మీకు వచ్చిన వ్యక్తుల కుటుంబంలో భర్త కానీ భార్య కానీ పిల్లలు కానీ అనేక ఇతర ఇతర భావాలతోటి, వ్యతిరేక భావాలతోటి కుటుంబమే సరైన రీతిలో లేకుండా ఉన్న వ్యక్తులు ఎవరన్నా వచ్చి మరి వాళ్ళు ఈరోజు ప్రేమగా ఆ దైవశక్తితోటి బంధించబడి ఒక కుటుంబం మారినట్టుగా మీరు మీ దృష్టిలో ఉన్నారా?
భగవంతుడు డైరెక్ట్ లభిస్తాడు.
కుటుంబం అసలు భక్తి అంటే తెలియదు, ధ్యానం అంటే తెలియదు, గురువు అంటే తెలియదు, గురువు జ్ఞానం అంటే ఏం తెలియదు. మనం అంతా మన తాతల తండ్రుల నుండి పూజ గుడులు తిరగడమే అయిపోయింది, పూజలు చేయడం. అటువంటి స్థితి నుండి ఈ రోజు మనము గురువు బాబా ధ్యానము అంటే చాలా వ్యతిరేక, అది ఆకాశానికి భూమికి ఉన్నంత తేడా ఉంది.
అలా మార్పు చెందిన వాళ్ళు ఉన్నారా?
అలా మార్పు చెందిన వాళ్ళు మొదటి కుటుంబం మేమే. ఇంకా ఎన్నో కుటుంబాలు అలా మారడం జరిగింది మారడం జరిగింది కొందరు మారారు. ఇంట్లో కనీసం ఇంటికి ఒక్కరు మారితే అటు ఇద్దరికి యుద్ధం జరుగుతుంది, రాక్షసుడికి దేవుడికి యుద్ధం జరుగుతుంది,
భర్త భార్యకు.
భర్తకు భార్య పట్టు, పిల్లలకు తల్లిదండ్రులకు పట్టు. కానీ దీనిలో బాబా గారు ఏమంటారంటే వాళ్ళని ఇబ్బంది పెట్టకండి, ఇది ఒకటేసారి మనం పరివర్తన జరగాలంటే జరగదు. ముందు నీవు తయారుగా, నువ్వు భక్తి చేయి. భక్తి బాహ్య భక్తి కాదు, బయ నువ్వు బాహ్య అంటే బయటకు చెప్పేది కాదు, ఇది నీ అంతరంగ భక్తి చేయి.
बाबा काय हा पंढरी आत्मा हा विठ्ठल, तुझा देव तुझ्या पशी जागा तू कलाचे पंढरीचे वारकरी. आणि आम्ही काय करायलो? दत्तपंथी शिवपंथी फलाने हे. आणि सर्वात आत्मा एकच आहे. जोपर्यंत तुम्हाला आत्माची ओळख होणार नाही, स्वतः आपल्या आत्मस्वरूपाला विसरले. मूळ देशामध्ये अहंकार माजून गेला. माय करणं बाप करणं लहान पाप काय पुण्य काय, कुठं आहे पुण्य? एवढी पब्लिक आहे. एकच गोष्ट पुसतो तुम्हाला, मी हा पाप केलं नाही म्हणून कोणी हातवरी करा. मी पाप केलं नाही करा वरी, मग कुठंतरी दबलं की नाही? या संत या आपण पाप केलं नाही आहे ना लिहून ठेवलं. आता एवढी पब्लिक आहे, मी हा पाप केलं नाही कोणी बी हात उचला, आमच्यानं पाप घडलं नाही. तर हे जे बोलता येत नाही त्यावेळेला अंधार पडला म्हणून समजा, म्हणून हे ज्योत पेटवा लागलो. ज्ञान.